హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఈ దుంపను మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూశాను, తిన్నాను కూడా అండి. దీని పేరు అయితే నాకు తెలియదు. అచ్చు మన చిలకడ దుంపలాగే ఉంది. వాళ్ళే ఉడికించి ఇచ్చేశారు. ఇంకా మనం ఏం చేయాల్సిన పని లేదు, జస్ట్ అలా పైన తొక్క తీసేసి తినడమే. తింటే మాత్రము లైట్ స్వీట్గా చిలకడ దుంప తింటే మనకి ఎలా ఉంటుందో అలా ఉంది. చాలా హెల్దీ అంట. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, షుగర్ ఏముండదు అనేది తెలిసింది దీంట్లో. మంచి ఫుడ్, జీరో కొలెస్ట్రాల్ కాబట్టి నేను ఇది తీసుకొచ్చి తిన్నాను. ఈ చిన్న ముక్కే ఒక ట్వంటీ రూపీస్ పడింది. మీలో ఎవరికైనా దీని పేరు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే తెలియదు. అతన్ని అడిగాను, చెప్పాడు, కానీ ఇంటికి వచ్చే లోపల దాని పేరు అయితే మర్చిపోయాను. ఫస్ట్ టైమే చూశాను, ఫస్ట్ టైమే తిన్నాను, బాగుంది. మీకు మీకు కూడా ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా తినండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.